పౌర్ణమి అంటే మన సంస్కృతి. వ్యాసుడు ఆధ్యాత్మిక సంస్కృతిని ఎంతో నెలకొల్పడానికి ప్రయత్నం చేసిండు. గురువు అంటే ఏదో భౌతిక విషయాలు చెప్పే వ్యక్తి కాదు. ఆధ్యాత్మిక ఆనందం ఉన్నప్పుడే మనిషి భౌతికంగా ఆనందంగా ఉండగలుగుతాడు అన్నదానికి ప్రతీకే వ్యాసుడు. వ్యాసుడు ఎన్నో గ్రంథాలు, ఎన్నో విషయాలు ఈ సమాజానికి అందించడం వల్ల ఈ సమాజ సంస్కృతి న్యాయం, ధర్మం, సత్యం అనే మార్గంలో నడవడానికి పునాదులు పడ్డాయి. అలాగే భగవద్గీతలో కృష్ణ వందే జగద్గురు అంటారు. భగవద్గీత రాసిన శ్రీకృష్ణ పరమాత్ముడు మనిషి జీవన విధానం ఎట్లుండాలి, జీవితం ఎట్లా గడపాలి, ఏ రకంగా జీవితం గడిపితే మనిషి సంతోషంగా ఉండగలుగుతారు, దాని గురించి క్లుప్తంగా ప్రతి విషయానికి, ప్రతి సమస్యకు పరిష్కారం భగవద్గీత ద్వారా అందించిండు. దాని తర్వాత అంత గొప్ప వ్యక్తి మళ్ళీ శంకరాచార్యులు. శంకరాచార్యులు ఈ సమాజాన్ని ఎంతో సంస్కరించిండు. గురువులు, ఆధ్యాత్మిక గురువులు ఈ సమాజానికి ఇచ్చిన సంపద అంతా ఇంత కాదు. అలాంటి సంపదతో ఈ సమాజం శాంతి సౌభాగ్యంతో వర్ధిల్లడానికి మెయిన్ కారణం మధ్వాచార్యులు కానీ, శంకరాచార్యులు కానీ, రామానుజులు కానీ, ఇలాంటి వాళ్ళు అద్వైత, ద్వైత, అద్వైత సిద్ధాంతం, రకరకాల సిద్ధాంతాలు చెప్పినా అద్వైతమే లాస్ట్కు ఫైనల్ అయ్యి శంకరాచార్యుల సిద్ధాంతం ప్రపంచ దేశాలకు పాకిపోయింది. అదే ఇప్పుడు ప్రజాస్వామ్య విధానానికి దగ్గర ఉంటుంది అది శంకరాచార్యులు చెప్పిన విధానం. ఈ గురువులు మనకు ఆధ్యాత్మిక సంపదను ఎంతో ఇచ్చి సమాజ భవిష్యత్తు కొరకు పునాదులు వేసిండ్రు. అలాంటి గురువులందరికీ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మన వేదవాక్కు. గురువే మనకు అన్ని కాబట్టి ఆ గురువులను స్మరించుకుంటూ రకరకాల చాలా మంది గురువులు ఉన్నారు. కొంతమంది తెలిసిన మందిని మాత్రమే చెప్పుకుంటున్నాం. వాళ్ళందరి సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడ్డారు. వాళ్ళందరికీ ఒకసారి హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈరోజు చాలా చక్కగా సార్ వాళ్ళు వచ్చి మనకు స్పీచ్ అనేసి, అంటే గురువుల మించిన దైవం అంటే ఫస్ట్ దైవం తర్వాతనే గురువులు. ఫస్ట్ తల్లిదండ్రులే గురువు, తల్లిదండ్రుల తర్వాత మనకు పాఠాలు నేర్పే గురువులు. గురువులను ఎప్పుడైనా మనము చిన్నప్పటి నుంచి పెద్ద వరకైనా మర్చిపోవద్దు. వాళ్ళు ఉంటే మన సంస్కారం, జ్ఞానం అనేవి ఉంటాయి. అంటే ఇప్పుడు మనం చెప్పలేని పరిస్థితి. అందుకని ప్రతి ఒక్కరు గురువులను గౌరవించాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.